నమస్తే, welcome to our channel. నేను రవీంద్రబాబు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సునీల్ కుమార్ ఐపీఎస్ ఈయన చేసినటువంటి వ్యాఖ్యలు భారీ ఎత్తున దుమారం చెలరేగుతూ ఉన్నాయి. ఈ సునీల్ కుమార్ ఐపీఎస్ అనగానే మనకి గుర్తొచ్చేది లేదా అందరికీ గుర్తొచ్చేది రఘురామకృష్ణంరాజు. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆ పార్టీకి సంబంధించిన ఎంపీనే కస్టోడియల్ టార్చర్ పెట్టి కాళ్ళు విరక్కొట్టి హత్యాయత్నం చేసేంత విధంగా హింసించినటువంటి సంఘటనలో ప్రధాన ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి వ్యక్తి సునీల్ కుమార్ ఐపీఎస్. మరి ఆయన ఈ మధ్య కాలంలో ఈ అనకాపల్లి జిల్లాలో గాంధీ గ్రామంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణ సభలో మాట్లాడుతూ ఆయన చేసిన వ్యాఖ్యలు పెద్ద ఎత్తున దుమారానికి చెలరేగినాయి, మంటలు భారీ ఎత్తున వివాదాస్పదమైనవి. ఈ విషయం మీద ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణంరాజు గారు సెంట్రల్ గవర్నమెంట్కి, డిఓపిటికి, department of personnel and training మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక లేఖ రాశారు. అది కూడా పెద్ద ఎత్తున సంచలనమైంది. ఆయన్ని డిస్మిస్ చేయాలని చెప్పి ఈయన కోరుతా ఉన్నారు. మరి ఈ వ్యాఖ్యలు, ఆయన చేసిన వ్యాఖ్యలేంటి? ఆ వ్యాఖ్యలు చేయటం తప్ప ఒప్ప అంటే ఆల్ ఇండియా సర్వీసెస్ రూల్స్ ప్రకారం అవి కరెక్టా కాదా? అవి డిసైడ్ చేయవలసింది ఎవరు? ఏ విధమైన చర్యలు తీసుకునే అవకాశం ఉంది? Sunil Kumar IPS future planning ఏమై ఉండి ఉండవచ్చు? ఈయన వెనక ఎవరు ఉండి ఉండవచ్చు అన్న అంశాలని ఈ వీడియోలో డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ఓన్లీ సబ్జెక్ట్ బేస్డ్ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను, పార్టీలకు అతీతంగా. వీడియో చివరి వరకు స్కిప్ కాకుండా చూసినట్టయితే మీకు చాలా విషయాలు తెలుసుకునే అవకాశం ఉంది. అదేవిధంగా నచ్చినట్టయితే లైక్ బటన్ నొక్కండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Sunil Kumar IPS next step ఏంటి అయితే ఈయన ప్రధానంగా మొదలు మనం ఆయన మాట్లాడిన మాటలు ఒకసారి తీసుకుందాం. ఆయన డాక్టర్ అంబేద్కర్ విగ్రహావిష్కరణ సభలో, అంటే ప్రధానంగా ఈ సునీల్ కుమార్ అనే అతను ఐపీఎస్ 1993 బ్యాచ్, గతంలో అడిషనల్ డీజీపీ సిఐడి విభాగానికి 2019 నుంచి 2024 వరకు ఆయన ఆ పాత్ర పోషించారు, ఆ పొజిషన్లో ఉన్నారు. బాగా వివాదాస్పదమైన అభియోగాలు ఆయన మీద చాలా ఉన్నాయి. అదేవిధంగా ఈయన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మార్చి 2025 నుంచి కంటిన్యూస్గా సస్పెండ్ అయి ఉన్నాడు. ఇప్పుడు సస్పెన్షన్లో ఉన్నాడు. నంబర్ 1. నంబర్ 2, ఆయన మాట్లాడుతూ ఆ సభలో ఏం కామెంట్ చేశారంటే, ఆంధ్రప్రదేశ్లో రాజ్యాధికారం కాపులకి దళితులకి కావాలి. మీరు జాగ్రత్తగా వినండి, ఇందులో ఎక్కడా తప్పు మాటలు, ఎందుకు తప్పు అనేది కూడా విశ్లేషణ చేస్తా. ఆంధ్రప్రదేశ్లో ఎందుకు అంటే కాపులు సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు జనరల్గా 2011 సెన్సెస్ ప్రకారంగా 18% పాపులేషను, ఓటింగ్ పాపులేషన్ ఉన్నట్టుగా మనకి లెక్కల ప్రకారం ఒక ఐడియా ఉంది. అదేవిధంగా దళితులు 16.4% ఓటర్స్ ఉన్నట్టుగా 2011 సెన్సెస్ ప్రకారంగా ఒక లెక్క ఉంది. ఈ విధంగా చూసినప్పుడు ఆయన ఉద్దేశం ఏంటంటే, ప్రధానంగా ఆంధ్రప్రదేశ్లో కాపులు, దళితులు మెజారిటీ ఆఫ్ పీపుల్ ఉన్నారు, ఓటర్స్ ఉన్నారు. కాబట్టి వీళ్ళిద్దరూ కలిసి రాజ్యాధికారం చేపట్టాలి. కాపులకి ముఖ్యమంత్రి పదవి ఇవ్వాలి, దళితులకి ఉప ముఖ్యమంత్రి పదవి ఇవ్వాలి అని అంటూనే అక్కడ ఉన్నటువంటి దళితులు హర్షకుమార్కి ఇవ్వండి, లేదా జడల శ్రావణికి ఇవ్వండి ఉప ముఖ్యమంత్రి పదవి, లేదా విజయ్ కుమార్ ఐఏఎస్ రిటైర్డ్ ఆయనకి ఇవ్వండి. వీళ్ళకి ఎవరైనా ఉప ముఖ్యమంత్రి పదవి దళిత వర్గానికి ఇచ్చి 5 సంవత్సరాలు, కాపు సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళకి ముఖ్యమంత్రి పదవి ఇచ్చి రాజ్యాధికారాన్ని చేపట్టే విధంగా ముందుకెళ్ళాలి అనేది ఆయన మాట్లాడిన మాటల సారాంశం. సో ఇప్పుడు నెక్స్ట్ మీ క్వశ్చన్, మీ దగ్గర నుంచి వస్తున్న క్వశ్చన్ ఏంటంటే, అవును అట్లా మాట్లాడితే తప్పేంటి అని. ఎస్, అది తప్ప ఒప్ప అంటే ఒక సామాన్య రాజకీయ నాయకులు మాట్లాడితే అది కరెక్ట్ అయ్యి ఉండి ఉండవచ్చు. కానీ ఒక ఆల్ ఇండియా సర్వీసెస్లో ఉన్న వ్యక్తి మాట్లాడకూడదు as per the all India services rules 1969. అది ఎలాగనేది నేను ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను. ఇంకొక అంశం, ఎక్కడైనా ఆంధ్రప్రదేశే కాదు ఏ రాష్ట్రంలోనైనా ఎక్కువ సామాజిక వర్గం ఓటర్స్ ఉంటే ఆ ఓటర్స్ మొత్తం ఒకే పార్టీకి ఓటేస్తారు అనేది కరెక్ట్ కాదు, ఇంతవరకు జరగలేదు, జరగదు. ఫర్ ఎగ్జాంపుల్, జనసేన పార్టీకి ఓట్లు వేసిన వాళ్ళు మొత్తం కాపు సామాజిక వర్గం మాత్రమే అని అనగలమా? తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేసిన వాళ్ళు మొత్తం కమ్మ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళే అని అనగలమా? అనలేము. ఏ పార్టీకి ఓట్లు వేసినా అన్ని సామాజిక వర్గాలకి సంబంధించిన వాళ్ళు ఓట్లేస్తారు తప్ప ఆ పర్టికులర్ సామాజిక వర్గం మాత్రమే ఓట్లేసి గెలిపించడం అనేది సాధ్యం కాదు. పార్టీల మధ్య పొత్తులు ఉంటాయి తప్ప ఈ సామాజిక వర్గాలు కలిసి రాజ్యాధికారం చేపట్టడం అనేది అది సక్సెస్ఫుల్ ఫార్ములా ఖచ్చితంగా కాదని చెప్పవచ్చు. మీ కామెంట్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి ప్లీజ్. ఇది ప్రధానంగా మంటలు రేపినటువంటి కామెంట్. అయితే ఈ విధంగా కామెంట్ చేసినప్పుడు ఈయన ప్రధానంగా గతంలో ఫేస్ చేస్తున్న అలిగేషన్స్, అభియోగాలు మనం ఒక్కసారి background of Sunil Kumar IPS మనం పరిశీలించి తర్వాత సబ్జెక్ట్లో నెక్స్ట్ పాయింట్లోకి వెళ్దాం. ఈయన రఘురామకృష్ణరాజుని కస్టోడియల్ టార్చర్ అండ్ అసాల్ట్ 2021లో చేశారు. ఎఫ్ఐఆర్ నమోదైంది జూలై 2023లో. రఘురామకృష్ణరాజు మీద ఈ విధంగా చేసినప్పుడు attempt to murder, criminal conspiracy అనే వివాదం ఎదుర్కొంటా ఉన్నారు. ఈ కేసులో ఇప్పుడు ఈ డిసెంబర్ 4వ తారీఖు ఈయన స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం వద్దకు విచారణకి రావలసి ఉంది ఈ డిసెంబర్ 4న. అయితే అది కేసు పెండింగ్ ఉంది, సస్పెన్షన్లో ఉన్నారు. భారీ ఎత్తున ఈ అభియోగాలు ఎదుర్కొంటున్న మాట ప్రధానమైన వ్యక్తి ఈ Sunil Kumar IPS. రెండవ అభియోగం మనం ఒకసారి చూద్దాం. Unauthorised foreign travel and misconduct. అంటే ఈయన అధికారంలో ఉండి అధికార దుర్వినియోగం చేసి multiple travel trips without prior permission from government of Andhra Pradesh and government of India. Service rules ప్రకారం సర్వీస్లో ఉన్నప్పుడు ఆల్ ఇండియా సర్వీసెస్లో ప్రభుత్వ అప్రూవల్ లేకుండా, అనుమతి లేకుండా విదేశీ పర్యటన చేయకూడదు. ఇది violation of all India services rules 1969. ఈయన చాలా సందర్భంలో మరి అడిషనల్ డీజీపీ సిఐడిగా ఉన్న పొజిషన్లో రూల్స్ను అతిక్రమించి చాలా సందర్భాల్లో చాలా దేశాలు పర్యటన చేశాడు. అదేవిధంగా దానికోసం అంటే ఈ violation of all India services rule ఒక నిబంధన వయలేషన్ వల్ల 2వ తారీఖు 3వ నెల 2025లో GORT number 440 ద్వారా ఈయన్ని సస్పెండ్ చేశారు. ఆ సస్పెన్షన్ కంటిన్యూ అవుతుంది. ఇక మూడో అభియోగం మనం ఒకసారి చూసినట్టయితే anti Hindu propaganda and creating caste enmity. అంటే యాంటీ హిందూ ప్రాపగాండా చేస్తూ మతాల మధ్య, కులాల మధ్య శత్రుభావాన్ని రెచ్చగొడుతూ శాంతి భద్రతల సమస్య సృష్టిస్తూ ఆల్ ఇండియా సర్వీస్లో ఉన్నటువంటి వ్యక్తి ఈ విధంగా చేయకూడదు. అంబేద్కర్స్ ఇండియా మిషన్ అని ఒక మిషన్ సంస్థ స్థాపించి హిందువుల్ని రెచ్చగొడుతూ లేదా అబ్యూజ్ చేస్తూ, అంటే ఆ విధంగా హిందూ తత్వాన్ని కించపరిచే విధంగా మాట్లాడుతూ ఈ అంబేద్కర్స్ ఇండియా మిషన్ సంస్థ ద్వారా ఈయన ప్రచారం చేస్తూ వచ్చారు. అది కూడా అగెనెస్ట్ the rules. Next నాలుగో అభియోగం బిజినెస్ లింక్స్ అండ్ కరప్షన్. అంటే ఈయన బిజినెస్ కనెక్షన్స్ అన్నీ కూడా దుబాయ్ ఇతర వేరే కంట్రీస్లో కూడా ఈయనకి బిజినెస్ సామ్రాజ్యాలు ఉన్నాయని చెప్పి ఒక అభియోగం ఉంది. ఈయన గతంలో ఆంధ్రప్రదేశ్లో ఫైర్ డిపార్ట్మెంట్స్లో కూడా పనిచేసినప్పుడు చాలా అలిగేషన్స్ ఈయన మీద వచ్చినాయి. ఫైర్ డిపార్ట్మెంట్లో ఒక ట్రైనింగ్ సాఫ్ట్వేర్ ఇంప్లిమెంట్ చేయటం కోసం ఈయన ఒక సొంత సంస్థని స్థాపించి దాని ద్వారా ట్రైనింగ్ ఇవ్వకుండా, సంస్థ లేకుండా, సాఫ్ట్వేర్ లేకుండా ఇచ్చినట్టుగా రికార్డులు సృష్టించి వందల కోట్లు కాజేశారు, లూటీ చేశారు, దోపిడీ చేశారని ఒక అభియోగం అయితే స్పష్టంగా ఉంది.
దీని మీద ఏసీబీ కేసు కూడా బుక్ అయింది, అది పెండింగ్లో ఉంది. యాడింగ్ టు this, ఈయన ఫైర్ డిపార్ట్మెంట్లో పనిచేసేటప్పుడే మరి ఫైర్ డిపార్ట్మెంట్లో ఫైర్ సర్వీస్ మ్యాన్ ఉంటారు, లో లెవెల్లో ఉన్నటువంటి ఫైర్ మ్యాన్ జాబ్స్కి ఒక 68 మంది జగన్ రెడ్డి గారి ఇంట్లో పనిచేసే వాళ్ళని, మీరు విన్నది కరెక్టే, జగన్ రెడ్డి గారి ఇంట్లోనూ ఇంటి బయట గార్డెన్లోను తోటలోను పనిచేసే వాళ్ళందరినీ కూడా ఫైర్మెన్ జాబ్స్ మేడం గారు ఇప్పించమన్నారని చెప్పి ఫైర్ డిపార్ట్మెంట్లో అర్హత లేకుండా, క్వాలిఫికేషన్ లేకుండా, not following the due procedure of selection అనేది లేకుండా జస్ట్ లైక్ that ఇష్టం వచ్చినట్టు రిక్రూట్మెంట్ చేసేసి వాళ్ళకి లబ్ధి చేకూర్చాడు అన్న కేసు కూడా ఉంది. ఇది అధికార దుర్వినియోగం, అంటే గ్రాస్ వయలేషన్ ఆఫ్ మిస్కాండక్ట్గా మనం ఖచ్చితంగా చెప్పవచ్చు. ఇంకొక ఐదో పాయింట్ మనం ఒక్కసారి చూసినట్టయితే violating conduct rules via social media. Social media వేదికగా ఈయన వైలేట్ చేశాడు చాలా సందర్భంలో. డిసిప్లినరీ ప్రొసీడింగ్స్ కూడా ఇనిషియేట్ చేశారు. సోషల్ మీడియాలో పోస్ట్ చేసిన వారి మీద చర్యలు తీసుకోండి అని చెప్పి కోర్టు వారు ఆదేశాలు ఇస్తే వాటిని కూడా విస్మరించి కోర్టు వారిచ్చిన ఆదేశాలని పాటించకుండా సోషల్ మీడియా వాళ్ళ మీద చర్యలు తీసుకోలేదు. తర్వాత వాళ్ళ ఆచూకీ లభించలేదని చెప్పి కోర్టుకు విన్నవించిన మహానుభావుడైనా తర్వాత కోర్టు వాళ్ళు ఈ విషయం మీద సిబిఐకి హ్యాండ్ ఓవర్ చేసి కేసుని వాళ్ళ విచారించి ఫైండ్ అవుట్ చేయమంటే సిబిఐ వాళ్ళు 18 మంది మీద ఐడెంటిఫై చేసి సోషల్ మీడియా దుర్వినియోగం చేసిన వాళ్ళు కోర్టుకి నివేదిక ఇచ్చారు. అంటే దీన్ని ఈయన సోషల్ మీడియా విషయంలో కూడా వైలేట్ చేశారు. నెక్స్ట్ సిక్స్త్ పాయింట్, అగ్రిగోల్డ్ విషయం మనందరికీ తెలుసు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ అగ్రిగోల్డ్ లబ్ధిదారులు పేరుతో నిధుల్ని పక్కదారి మళ్లించాడన్న అభియోగం కూడా ఉంది. ఇక సెవెంత్ పాయింట్, టీడీపీ నేతల్ని అప్పట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అర్ధరాత్రి అరెస్టులు చేసి హింసించి సతాయించి హరాజ్ చేసి టార్చర్ చేసి భారీ ఎత్తున అధికార దుర్వినియోగానికి పాల్పడ్డాడు. అదే కాకుండా సుప్రీంకోర్టు మీద తీర్పుల మీద కూడా ఈయన విమర్శలు చేశాడు. సుప్రీంకోర్టు తీర్పులను తప్పుపట్టే విధంగా మాట్లాడాడు. అది కూడా వైలేషన్ ఆఫ్ the rules. ఆ విధంగా అధికారంలో ఉన్నప్పుడు ఆల్ ఇండియా సర్వీసెస్ వాళ్ళు చేయకూడదు. కానీ ఆల్ ఇండియా సర్వీస్లో ఉండి ఇటువంటి అధికార దుర్వినియోగం పాల్పడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి లేదా జగన్ రెడ్డి గారి కళ్ళల్లో ఆనందం చూడటం కోసం పిఎస్ఆర్ ఆంజనేయులు కానీ, విశాల్ గున్ని కానీ, కాంతిరాణా టాటా కానీ, వాళ్ళ నాయన రాజశేఖర రెడ్డి గారు పరిపాలించే కాలంలో ఐఏఎస్ శ్రీలక్ష్మి కానీ, ఇటువంటి వాళ్ళందరూ కూడా అప్పట్లో ఏ విధంగా ప్రవర్తించారు, ఇప్పుడు ఏ విధంగా శిక్ష అనుభవిస్తున్నారు. ఇదే same example Sunil Kumar IPS కూడా. నెక్స్ట్ మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాం. ఈ రూల్ ప్రకారంగా రఘురామకృష్ణరాజు గారు ఇచ్చిన లెటర్ ప్రకారం టెర్మినేషన్ చేయవచ్చా లేదా, ఎందుకు వైలేషన్, ఎక్కడ వైలేషన్ అనే విషయం మీకు ప్రస్తావన చేద్దాం. Violation of All India Service Rules 1969 rule number 7 conduct rules integration అంటే అదేం చెప్తుందంటే making public statements criticising government policies. అంటే 2024 ట్వీట్ చేశాడు ఈ ప్రభుత్వం మీద అగెనెస్ట్గా క్వశ్చన్ చేస్తూ, దాని మీద ఎఫ్ఐఆర్ బుక్ అయింది. సో ఈ రూల్ ప్రకారం ఇది against number 1. Number 2, engaging in political activities or expression of views. అంటే పొలిటికల్ యాక్టివిటీస్లో ఇన్వాల్వ్ అయ్యి ఇష్టం వచ్చినట్టు భావ ప్రకటన స్వేచ్ఛ ఉంది కదా అని చెప్పి కామెంట్స్ చేయకూడదని చెప్పి ఆ రూల్స్ చెప్తా ఉన్నాయి. మూడో point, promoting division of caste, caste తత్వం డివిజన్ చేసేటట్టుగా మాట్లాడకూడదు. రూల్ నంబర్ 3 క్లాజ్ 1 ప్రకారం అనాథరైజ్డ్ ట్రావెల్ అనేది గ్రాస్ నెగ్లిజెన్స్ ఆఫ్ డ్యూటీ. అదేవిధంగా రూల్ నంబర్ 8 కస్టోడియల్ మిస్కాండక్ట్ రఘురామకృష్ణరాజు గారి టార్చర్ కేసులో. నెక్స్ట్ ఆరో పాయింట్, కుల సంఘాలు ఏర్పాటు చేయటం మాట్లాడటం అనేది ఆల్ ఇండియా సర్వీసెస్ రూల్స్ 1969 ప్రకారం నిషిద్ధం. ఇన్ని వైలేషన్స్ ఈ రూల్స్ని ఈయన చేశాడు. నెక్స్ట్ ఈ రఘురామకృష్ణరాజు గారు అన్నట్టుగా టెర్మినేషన్ లేదా డిస్మిస్ అనే విషయం మనం మాట్లాడినప్పుడు మొదటగా ఛార్జ్ షీట్ ఇస్తారు. ఆల్రెడీ అక్టోబర్ 24లో ఇచ్చారు. ఎంక్వైరీ పెడతారు. స్పెషల్ చీఫ్ సెక్రటరీ సిసోడియా జనవరి 25లో ఎంక్వైరీ చేశారు. ఫైండింగ్స్ ఉన్నాయి. ఫైండింగ్ తర్వాత రూల్ నంబర్ 6 క్లాజ్ నంబర్ 1BC ప్రకారంగా ఈయన పర్మనెంట్గా జాబ్లో నుంచి ఎంప్లాయ్మెంట్లో నుంచి టెర్మినేషన్ చేస్తారా డిస్మిస్ చేస్తారా అన్న విషయం డిసైడ్ చేస్తుంది. అయితే ఇక్కడ ఒక విషయం, ఈ డెసిషన్ వచ్చిన తర్వాత ఈ Sunil Kumar IPS అనే అతను సెంట్రల్ అడ్మిన్ ట్రిబ్యునల్ are కోర్ట్స్ని ఆశ్రయించే అవకాశం ఉంది. క్యాట్ అంటాం కదా, సెంట్రల్ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్, లేదా కోర్టుని యథావిధిగా ఆశ్రయించే అవకాశం ఉంది. డిస్మిస్ చేసినప్పటికి కూడా అదొక అవకాశం ఆయనకు ఉంది. రెండో అంశం ప్రధానంగా మీరు కూడా మీ కామెంట్ని తెలియజేయాల్సిన అంశం ఏంటంటే, Sunil Kumar IPS ఇంత విచ్చలవిడిగా ప్రవర్తిస్తూ అధికార దుర్వినియోగానికి పాల్పడుతూ ఈ విధంగా తయారవటానికి కారణం ఎవరు అవునన్నా కాదన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లేదా జగన్ రెడ్డి గారి కళ్ళల్లో ఆనందం చూడటం కోసం. అయితే ఈయన నెక్స్ట్ స్టెప్ ఏమై ఉంటుంది మీరేమనుకుంటున్నారు? నేను అనుకుంటున్నా ఈయన ఒకటి ఈ రిజిగ్నేషన్ ఏమన్నా చేస్తాడా, రెండోది డిస్మిస్ కాబడతాడా, డిస్మిస్ కావటానికి ముందు రిజిగ్నేషన్ చేస్తాడా, మూడోది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతాడా, నాలుగోది సొంత పార్టీలో పెట్టుకుంటాడా జడల శ్రావణ్ పెట్టినట్టు. ఇంకొక వార్త వెలుగులోకి వస్తుంది, ఈయన ఆల్రెడీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినాయకులతో టచ్లోకి వెళ్ళాడు, ఆయన శుభ ఆశీస్సులు ఇచ్చారు, ఈయన అమలాపురం సీట్ అడుగుతున్నాడు నెక్స్ట్ ఎలక్షన్లో, ఆ పార్టీలో జాయిన్ అవటం ఖాయం. ఎట్లాగైతే గతంలో గోరంట్ల మాధవ్ అనే ఒక పోలీస్ ఆఫీసరు విచ్చలవిడిగా ప్రవర్తించి వైఎస్ఆర్ పార్టీలో జాయిన్ అయ్యి ఎంపీ అయ్యాడు. నిన్న మొన్న పులివెందులకు సంబంధించిన సర్కిల్ ఇన్స్పెక్టర్ శంకరయ్య కూడా జాబ్ నుంచి ఎంప్లాయ్మెంట్ నుంచి డిస్మిస్ కాబడ్డాడు. ఆయన కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళబోతున్నాడనే వార్త వస్తూ ఉంది. ఈ విధంగా చూసినప్పుడు ఈయన నెక్స్ట్ స్టెప్ డిసైడ్ అయింది, పెద్దల ఆశీస్సు ఉంది, ఆ పార్టీలోకి వెళ్తాడన్న టాకు ఈ ఎగ్జాంపుల్స్ బేస్ చేసుకొని మనకు వినిపిస్తూ ఉంది. ఈయన ప్రధానంగా మాల సామాజిక వర్గాన్ని ఎక్కువగా రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. సరే, ఏ విధంగా ఎవరు చేసినా కూడా కులాల మధ్య చిచ్చు పెట్టి రెచ్చగొట్టడం అనేది తప్పు, సర్వీసులో ఉన్న వాళ్ళు చేయకూడదు. సరే, ఈయన నెక్స్ట్ స్టెప్ ఏ విధంగా ఉండబోతుంది, ఏ పార్టీ వైపు వెళ్ళబోతున్నాడు, సాంప్రదాయబద్ధంగా ప్రెసిడెన్స్ ప్రకారం యథావిధిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరే అవకాశం ఉందన్న వార్తలైతే భారీ ఎత్తున చక్కర్లు కొడతా ఉన్నాయి. మనం కూడా వేచి చూద్దాం ఏం జరుగుతుందో Sunil Kumar IPS మీద, రఘురామకృష్ణరాజు గారి లెటర్ మీద.